నమస్తే, welcome to SP news. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలో జి ఎర్రంపాలెం, కొత్త తుంగపాడు, ఈలగోలను ప్రాంతాలలో గత 2 సంవత్సరాలుగా అక్రమ మైనింగ్ అడ్డు ఆపు లేకుండా రాత్రి పగలు అడ్డగోలుగా కోట్ల రూపాయల గ్రావెల్ను కొండలు పిండి వేచేసి అమ్ముకుంటున్నారు. ఆ ప్రాంతంలో తోరం సత్యబాబు, నాగు, సురేష్, కడప రాజు ఈ వ్యక్తులంతా వైసీపీ పార్టీని అడ్డు పెట్టుకుని వందల ఎకరాల కొండలను తవ్వేసుకుని ఆ నలుగురు కోట్ల రూపాయలు కూడబెట్టుకున్నారు. అనుమతుల విషయమై SP news ప్రశ్నించగా వారికి పక్కా అనుమతులు ఉన్నాయని, ఎవరికి చూపించవలసిన అవసరం లేదని, అనుమతులు లేకపోయినా ఆ కొండలు తవ్వుకోవడానికి మైనింగ్ అధికారులకు లక్షల రూపాయలు ముడుపులు చెల్లించామని వారం సత్యబాబు తెలిపారు. ఈ విషయంపై మైనింగ్ ఏడీ సుబ్రహ్మణ్యంను SP news వివరణ కోరగా వారు మాట్లాడిందంతా కల్పితమని, ఈ తవ్వకాల విషయమై ప్రత్యక్షంగా తానే చర్య తీసుకుంటానని ఆయన అన్నారు. గత 2 ఏళ్లుగా వందల ఎకరాల అక్రమ మైనింగ్ జరుగుతుంటే అధికారులకు ఏమీ తెలియదనటం హాస్యాస్పదంగా ఉందని SP news అధికారులను తిరిగి ప్రశ్నించడంతో అధికారులు సైతం తెల్లమొహం వేసుకునే పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా మైనింగ్ అధికారులు చొరవ తీసుకుని అక్రమ మైనింగ్ కు గురైన ఆ ప్రాంతాలను పరిశీలించి అక్రమంగా తవ్విన మైనింగ్ కు సంబంధించి అక్రమదారుల నుండి రికవరీ కేసు పెట్టి వారి నుండి రికవరీ చేసి ప్రభుత్వానికి అప్పగించాలని ఆ ప్రాంత వాసులు అంతా కోరుకుంటున్నారు.
వర్షం ఇక్కడ అదంటే మరి వెళ్తుంది లేదు మరి బండి కారు. నేను వెళ్దామనా? అలా అసలు ఏడు.
ఎదరికెళ్ళి చూడండి.
ఇదేంటి మైనింగ్ అండి? ఇది మైనింగ్ విల్లా.
అవునండి. మైనింగ్ ఏంటండి? కింద.